హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే శ్రీధన్వి శారీస్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా ఆఫర్లో శారీస్ అయితే మన కోసం ఇస్తున్నారు. అంటే మనకి 2500, 2000 రూపీస్ ఉన్నటువంటి శారీస్ అన్నీ కూడా ఈరోజు జస్ట్ 900 రూపీస్లో వచ్చేస్తాయండి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ ఉన్నాయి. 900 నుంచి మొదలు పెడితే కొన్ని చీరలు 1200లో ఉన్నాయి, కొన్ని 1500, కొన్ని 2000 రూపీస్, 2500 అలా అనమాట. కాకపోతే బెస్ట్ శారీస్ అండి ఇవన్నీ. మనము జనరల్గా కొనాలి అంటే కనుక 3000, 3500, 4000 వర్త్ వరకే ఉంటాయి. అవన్నీ ఈరోజు ఆఫర్లో తీసేసుకోవచ్చు. అండ్ మంచి పార్టీ వేర్ కలెక్షన్ ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. ఏదైనా కూడా సింగిల్ కావాలి అన్నా కూడా మనం ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ప్రెజెంట్ అయితే వీళ్ళు ఆన్లైన్లోనే సేల్ చేస్తున్నారు. మనకి ఏ చీర నచ్చినా కూడా ఆన్లైన్లో హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. అండ్ ఇంతకుముందు కూడా చాలా వీడియోస్ ఇక్కడ నుంచి నేను షేర్ చేశాను. అండ్ ఇప్పుడైతే దసరా స్పెషల్ కలెక్షన్ మనకి ఆఫర్లో వచ్చేస్తుంది. సో ఆన్లైన్ ఉంది కాబట్టి మీకు ఫర్దర్గా ఎట్లాగా ఏమైనా డౌట్స్ వస్తే కనుక ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నో ప్రాబ్లం, జెన్యూన్ సెల్లర్స్ అండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఇంకా ఫస్ట్ చీర అయితే చూద్దాం. ఏ చీరతో స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు?
ఇది చినియా సిల్క్ అండి. ఇది
చినియా సిల్క్ బార్డర్లో మీనాకరీ వీవింగ్ వచ్చింది, సాఫ్ట్.
బాడీ మొత్తం స్ట్రైప్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది.
ఆహా, ఇది బ్లౌజ్. ఓకే,
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ఐటమ్ అనేది చాలా రకాలు ఉన్నాయి వీటిలో. కానీ ప్రైస్ అనేది మనం ఆఫర్లో ఏదైనా ఒకటే శారీ సేమ్ ప్రైస్ 900 రూపీస్.
900. అసలు ఈ ప్రైస్కి అయితే
వీటిలో 18 నుంచి 2200, 2500 వరకు ఉన్నాయి. కానీ ఏదైనా సరే 900
ఆహా 900 వస్తుంది. కాకపోతే సింగిల్ సింగిల్ ఉన్నట్టున్నాయి.
సింగిల్ పీసెస్ ఉంటాయి.
ఇంకా నచ్చితే వెంటనే పిక్ చేసుకోవటం అండి, అంతే. ఇంకా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ప్రజెంట్ ఆన్లైన్లో సేల్ చేస్తున్నారు కాబట్టి హోల్సేలే.
ఓన్లీ ఆన్లైన్ అండి, మనది కంప్లీట్ హోల్సేల్.
ఏవైతే మనకి కొన్ని సెట్స్ ఉంటాయి, కొన్ని కలర్స్ ఉండిపోతాయి, అలాంటివి మనకి ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నారు. మీరు క్లియర్గా చూసుకోండి, ఈజీగా తెలుస్తుంది.
మన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది.
ఇది కోటా టిష్యూ అండి.
ఇది కోటా అండి.
ఇది బాగుంది కలర్ కూడా.
డిజైన్ వచ్చేసి మన రామ్యాంగో డిజైన్.
రా మ్యాంగో. ఇదండి ఇప్పుడు క్లాత్ కత్తాను, రెండు వైపులా సేమ్ బార్డర్, గ్రాండ్గా ఉంది చీర.
ఇది కూడా కథాన్ వస్తుందండి. ఇది బోర్డర్ వస్తుంది, సేమ్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి స్ట్రైప్స్ బ్లౌజ్.
900 అంటే ఏదో ఫ్యాన్సీ చీర అట్లాగే వస్తుంది వాళ్ళ రేపు కదా ఇప్పుడు.
కంప్లీట్ మన హోల్సేల్ షాప్ కదండి. మీరు చెప్పారు కదా సెట్లో మనకి 1 or 2 saris మనం ఇవ్వడం మర్చిపోయిన శారీస్ ఇట్లా మనం ఎప్పుడు ఆఫర్లు తీస్తూ ఉంటాం.
అదే అలా ఉన్నవి.
మన కస్టమర్స్ కూడా తెలుసు. కొత్త కస్టమర్కి అయితే కొంచెం మనం ఎక్స్ప్లెయిన్ చేయాలంతే.
అంటే ఈ మధ్య కాలంలో కొంచెం గ్యాప్ వచ్చింది.
కొంచెం గ్యాప్ ఇచ్చాం ఈ హోల్సేల్ బిజీలో కొంచెం గ్యాప్ ఇచ్చాం.
ఈ కలర్ కూడా బాగుంది.
ఆనియన్ షేడ్ బాగుంది, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా సేమ్ ఒకటే ప్రైజ్ అండి. బెనారస్ పట్టు అండి.
900లో వచ్చేస్తాయి.
ఇది చాలా బాగుంటుంది, దుప్పియన్ పట్టు. ఇది బొంగా సిల్క్ అండి.
మంచి పింక్ కలర్ షేడ్లో ఉంది.
ఇది మనకు హోల్సేల్లో మనకు వచ్చేసి 1950 పడుతుందండి ఈ శారీ. ఇది కూడా మనకి సేల్లో 900.
అండ్ ఇది
ఇది సేమ్ శారీస్ ఇప్పుడు ఫ్రెష్లో కూడా ఉన్నాయి, కాకపోతే డిజైన్స్ చేంజ్ అవుతున్నాయని చెప్పేసి మనం ఈ రేట్ ఇవ్వడం అంతే.
బాగుంది. చూసారా, మంచి లావెండర్ కలర్.
శారీ మొత్తం స్ట్రైప్స్ వస్తుందండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
అసలు ఈ ప్రైస్ అయితే రావడం అంటూ ఉండదు. ఇంకేదో మనకి ఆఫర్ కాబట్టి ఇంత మంచి డిజైన్స్ రావడం అంతే.
ఇంకా దసరా ఆఫర్ అనుకోవడం అంతే.
ఇంకా ఏమున్నాయో అవే
ఇంకా వీటిలో కలర్స్ అనేది అట్లా ఏముండదు, ప్రతి పీస్ ఉన్నవారి దాంట్లో చూసుకోవడం అంతే.
ఉన్న దాంట్లో మనకు నచ్చింది పిక్ చేసుకోవటమే అంతే. ఇంకొక డిజైన్లో
Same colour 2 designs, fabric కూడా same fabric, Kota fabric.
So grey కలర్లో చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి యాంటిక్ వీవింగ్తో ఇచ్చారు.
ఈ డిజిటల్ ప్రింట్ చాలా బాగుంటుంది.
అలాగే పిస్తా గ్రీన్, బ్లాక్ కలర్,
ఇది టసర్ అండి, ఇది
సెమీ టస్సరా, బాగుంది.
ఇది కూడా చాలా బాగుంటుంది. విదర్భ బోర్డర్ వచ్చేసి
కొంచెం ఆఫీస్ వేర్కి అట్లా అఫీషియల్ పర్పస్ అన్నా తీసుకోవచ్చు, అట్లా కూడా బాగుంది.
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ కూడా, మనకి అలా కూడా అట్లా ఉండదు. ఇది చినియా, ఇది
కనకాంబరం షేడ్లో.
రిచ్ బ్లౌజ్కి వస్తుంది. ఇది కూడా చినియా డిజిటల్, కతాన్ సిల్క్, డోలా, కతాన్. ఇది కూడా కతాన్ సిల్క్, ఇది సేమ్ ఫ్యాబ్రిక్, కలర్ వేరు. ఇది బెనారస్ కోరా, కోరాలోనే సిల్క్ మిక్స్ వస్తుంది, ఇది బాగుంటుంది. ఇది బెనారస్ కతాన్
సెల్ఫ్లో ఇచ్చారు.
సెల్ఫ్లో వస్తుంది. ఇది జార్జెట్, ఇది మన కట్ వర్క్ 800 తీసుకుంటారు, ఇది కూడా మనం 900కి ఇస్తున్నాం సార్.
జార్జెట్లో. అదే చీరే వచ్చేస్తుంది మనకి. Light pastel shades ఇవి కూడా.
pastel shades అండి ఇవన్నీ. ఇప్పుడు మనం చూసిన వరకు అన్నీ 900వి, ఇవన్నీ కూడా 2500ది, 1200 ఇవన్నీ కూడా.
ఇవి ఇప్పుడు ఇప్పటి నుంచి ఓకే వేరుంటాయి.
ఇవి కూడా అన్ని పీస్ టు పీసే ఉంటాయి, ఫ్యాబ్రిక్స్ వేరు ఉంటాయి, డిజైన్స్ వేరు ఉంటాయి. ఈ ఫస్ట్ వచ్చేసి లెనిన్ అండి, ఇది ప్యూర్ లెనిన్ పైన మనకి కాంత వర్క్ వస్తుంది,
ఈ కాంతా వర్క్ ఇచ్చారు. బాగుంది చూడండి. 1200 ఇప్పుడు.
1200. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుందండి, ఇది
ఆహా ఆహా, నెక్ ప్యాటర్న్ ఇచ్చి మళ్ళీ వర్క్ ఇచ్చారు చూసారా.
ఇట్లా నెక్ ప్యాటర్న్ వస్తుంది,
అక్కడక్కడ సీక్వెన్స్ కూడా ఉన్నాయి ఇందులో.
సీక్వెన్స్ కూడా వస్తాయి, కానీ ఏది కూడా కలర్స్ ఉండవు, అన్నీ సింగిల్ పీసెస్. ఇది ప్యూర్ డోలా అండి, ఇది మష్రూ సిల్క్ అండి, ఇది
బ్లౌజ్ కాంట్రాస్ట్లో ఉంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఇవన్నీ మనకి 1200.
ఇది మష్రూ సిల్క్లోని ఇవి కూడా.
బాగుంది ఇది.
సో కొన్నిసార్లు ఇంకా రిపీట్ అవ్వవండి.
ఇది జార్జెట్. రిపీట్ అనేది ఏది ఉండదండి.
ఇప్పుడు ఒక్క కలర్కి ఎక్కువ పీసెస్ కావాలన్నా కూడా ఉండవు. ఇవి చూడండి, గ్రాండ్గా ఉంది బ్లౌజ్ కూడా.
రిచ్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా మనం ఇచ్చేటప్పుడు కస్టమర్ సెట్ వైజ్ మిస్ చేసిన చీరలు ఇవన్నీ.
అదే ఏవైనా అట్లా.
మనము విడిగా ఇవ్వాలంటే ఇవ్వలేము ఈ ప్రైస్.
ఎంత గ్రాండ్గా ఉందో చూసారా?
ఇది ప్యూర్ ఆర్గంజా అండి ఇది.
డిఫరెంట్ కాంబినేషన్ కూడా డిఫరెంట్.
ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చేస్తే మనకు 27 అండి.
అసలు లుక్ చూస్తేనే అర్థమైపోతుంది కదా.
ప్యూర్ శారీ ఇది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ప్యూర్ రామ్యాంగో డిజైన్. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. బూటి
చాలా గ్రాండ్గా ఉంది. ఇప్పుడు మంచి కలర్.
డోలా ఇది.
ఇప్పుడు రన్నింగ్ ప్యాటర్న్స్ ఇవి, ట్రెండింగ్ ప్యాటర్న్స్ వచ్చాయి.
మన దగ్గర అన్నీ మనం ఆఫర్లో పెట్టే కూడా రన్నింగ్ ప్యాటర్నే ఉంటుందండి. ఏది కూడా పాతది పెట్టము, పాతది ఉన్న మన వరకు రానివ్వము. బ్లౌజ్
ఇలా
ఇది కూడా మష్రూమే.
పింక్ కలర్లో
వీటన్ని బ్లౌజ్ రెగ్యులర్ వస్తాయి. డోలాలోనే బుట్టి బ్లౌజెస్ వస్తాయి. కాంట్రాస్ట్
క్రీమ్ కలర్ ఇచ్చారండి, ఆఫ్ వైట్ చిన్న బార్డర్.
క్రీమ్ ఇది. ఇప్పుడు ఇంతవరకు కూడా మనకి ఇవన్నీ 1200.
1200, 1200. ఓకే, వేరే ప్రైస్.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఐటమ్ కొంచెం ఎక్స్పెన్సివ్,
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గానే ఉంటాయి కదండి మనకి.
ఎక్స్ట్రా ఉంటాయండి.
కలర్ బాగుంది.
ఇంక ఇవన్నీ కూడా ప్యూర్ అండి. ఇప్పుడు మనం చూసే మొత్తం కూడా మష్రూమ్, చినాన్స్ అన్ని వెరైటీస్ ఉంటాయి వీటిలో.
ఇప్పుడు
ఫ్యాబ్రిక్స్
ఎంత అండి ఇప్పుడు ప్రైస్ ఎంత?
ఇవన్నీ కూడా 25 వరకు ఉంటాయి.
ఓకే,
వీటిలో ఏంటంటే మనం ఆఫర్ ప్రైస్ ఏదైనా సరే 1800 ఇస్తున్నాము.
1800. ఓకే, 1800 రూపీస్లో అండి ఈ చీర. ఎందుకంటే బయట ఎంత లేదన్నా 25 కన్నా అయితే తక్కువ దొరకదు మనకి. 35 అయితే జనరల్గా సేల్ చేస్తున్నారు.
నేను అన్నీ చెప్పే హోల్సేల్ ప్రైజెస్. రిటైల్ అనేది ఇంకా ఎక్కువ అమ్ముతారు.
వేరే ఉంటుంది. అవును అవును, అదే 35, 32 అంతే రిటైల్లో.
రిటైల్ అయితే మనకి ఇప్పుడు ఈ శారీ వచ్చేసి 3235, 3235. కస్టమర్స్ తెలుసు, నేను అందుకు హోల్సేల్ ప్రైస్ చెప్తున్నాను. హోల్సేల్లో కూడా మళ్ళీ మనం డిస్కౌంట్ ఇస్తున్నాము.
డిస్కౌంట్ ఇస్తున్నారు.
రిటైల్ అయితే ఇది వచ్చేసి 3200 అండి ఈ శారీ.
ఎందుకంటే మేము కూడా వీడియోలో చూస్తుంటాం కదా. ఇప్పుడు 1800లో తీసుకోవచ్చండి.
1800 వస్తుంది మనకి.
వీళ్ళైతే హోల్సేలర్స్, షాప్ వాళ్ళకి అట్లా ఇస్తుంటారు. ఇంకా కొన్ని ఏవైనా అట్లా ఆ సెట్లల్లో ఉంటే మనకు అట్లా వస్తాయి చాయిస్లో అంతే.
800 అయితే 1800 ఇవే.
ఓకే,
ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా 2000వి,
ఇక్కడి నుంచి 2000 రూపీస్లో.
2000వి. ఇవి కూడా అన్ని ఫ్యాబ్రిక్స్ అన్నీ మిక్స్ ఉంటాయి.
ఓకే, ఇది సాఫ్ట్ ఆర్గంజానా?
ఇవన్నీ కూడా 35. ఇవన్నీ కూడా 35 మనకి ఆఫర్లో 2000.
2000. అంటే వీళ్ళు సేల్ చేసే ప్రైస్ 35, ఇప్పుడు ఆఫర్లో 2000లో వస్తున్నాయి.
2000. మీకు శారీ చూడ మనం చెప్పాల్సిన పని లేదండి, కస్టమర్ తెలిసిపోతుంది.
ఈజీగా తెలిసిపోతుంది. అవునవును.
బ్లౌజ్ రిచ్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ అండి ఇవి.
2000 రూపీస్లోనే అండి.
బ్లౌజ్
ఇంకెవరు ఫస్ట్ కాంటాక్ట్ అవుతే వాళ్ళకే అని, ఎందుకంటే ఆన్లైన్ కాబట్టి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి.
బ్లౌజ్ వస్తుంది.
మీకు చూడగానే నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి, హోల్డ్ చేయమనే బట్టి చెప్పొద్దు,
హోల్డ్ చేయటానికి కూడా ఉండదు ఇక్కడ.
ఉండదు, ఎందుకంటే మనం చేయలేము, హోల్డ్ చేయలేము.
ఇప్పుడు ఎవరు ఫస్ట్ పే చేస్తే వాళ్ళు అన్నట్టు అంతే, కన్ఫర్మ్ అయిపోతే వాళ్ళకి వెళ్ళిపోతుంది.
ఇవన్నీ కూడా అవేనండి. ఈ శారీ కూడా అందరికీ తెలుసు, 3200 ఈ శారీ. మనకి ఇది కూడా 2000. ఈ బ్లౌజ్
2000 రూపీస్.
చాక్లెట్స్లో కలర్ షేడ్స్ మారుతాయి ఇవి, కొంచెం డార్క్ లైట్ ఉంటాయి.
ఓకే, డార్క్ కొంచెం లైట్, కానీ కలర్ బాగుంది. ఇందులో ఒక్క దాంట్లో కొంచెం లైట్ డార్క్లో ఒక 3 పీసెస్ ఉన్నాయి.
అంటే కొంచెం ఇదొకటి పర్పుల్ కలర్ కొంచెం సేల్ ఎక్కువ, అందుకని వీటిలో మనం షేడ్స్ చేపిస్తాం, కొంచెం క్వాంటిటీ చేపిస్తాము.
ఇవి క్వాంటిటీలో చేపిస్తారు కాబట్టి ఉన్నాయి. Red colour pattern, blouse కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు.
బ్లౌజ్ మొత్తం కూడా అండి, అన్నీ కూడా pure plus new stock.
నిజంగా పండగ కోసం ఇంత తక్కువ ధరలో రావడం అంటే, ఎందుకంటే
న్యూ స్టాకు డిస్కౌంట్లు ఇస్తారని మీరు కామెంట్ చేసినా పర్లేదు, కాకపోతే మన హోల్సేల్ కాబట్టి ఇస్తున్నాము.
అంతే. జనరల్గా ఇప్పుడు అన్ని రేట్స్ ఎక్కువే ఉంటాయి ఫెస్టివల్ సీజన్లో.
అవునండి.
ఇవి
ఇప్పుడు ఈ ఐటమ్ కూడా సేమ్ ప్రైస్ అండి. ఇది జార్జెట్, ప్యూర్ జార్జెట్ బెనారస్. ఇప్పుడు ఇది కూడా మనకి 4200 అండి.
ఓకే,
ఇక్కడ నుంచి మనం చూసే ప్రతి శారీ కూడా 25.
25 ఇక్కడ నుంచి 2500లో.
వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వీటిలో కలర్స్ చూడండి,
25లో తీసుకోవచ్చండి ఇప్పుడు ఇవి. దీంట్లో కలర్స్ ఉన్నాయి.
వీటిలో కలర్స్ అండి ఇవన్నీ మొత్తంగా టోటల్ కలర్స్ ఇవి.
ఇది చూడండి, కలర్ బాగుంది.
ఇవన్నీ చినాన్ అండి, ప్యూర్ చినాన్.
లైట్ పిస్తా గ్రీన్.
ఇప్పుడు ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి 4800 అండి ఇది.
ఓకే,
ఇది కూడా మనం 25కి ఇస్తున్నాము.
25లో వస్తుంది.
మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది, కంప్లీట్ పార్టీ వేర్.
ఇలా.
బ్లౌజ్ వీటిలో కూడా డిజైన్స్ వేరుంటాయి, క్లాత్లు వేరుంటాయి. చూడండి, ఇందులో ఇది ఒక కలర్ ఉంది, డిజైన్ మారింది, ఫ్యాబ్రిక్ అయితే సేమ్. పీచ్ కలర్, పింక్, ఈ ప్యూర్ మష్రూ సిల్క్ అండి, ఇది కూడా సేమ్ ప్రైస్. ఇది టిష్యూ, మష్రూలో టిష్యూ వస్తుంది ప్లస్ క్రష్ అండి ఇది.
ఓకే.
ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుంది మనకి, ఇట్లా వస్తుంది. ఇది బుటీ స్టైల్.
మనకి ఆల్ ఓవర్లో ఇది ఒక డిజైన్. ఇది మొత్తం సిల్వర్ వస్తుంది. మనం ఇందా చూసింది జరీ, ఇది సిల్వర్ అండ్ మీనా వస్తుంది.
ఓకే, 2500లో.
2500 అండి ఏ శారీ అయినా సరే. ఇప్పుడు ఆఫర్ లేకపోతే నేనైనా ఈ శారీ 4-5 అమ్మాల్సిందే.
అదే అదే, మంచి ఎల్లో, సంపెంగ ఎల్లో బాగుంది.
మష్రూ సిల్క్స్ ఇది, ఇది కూడా మష్రూనే ఇచ్చిన. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ ప్లేన్ వస్తుందండి బ్లౌజు.
ఇలా
రస్ట్ కలర్ కూడా చాలా బాగుంటుంది కలర్. ఇది మష్రూ సిల్క్, మంచి లేటెస్ట్ కలర్ ఇది కూడా.
ట్రెండింగ్ కలర్. ఇంకా ఈ కలర్ కూడా అది 25లో తీసుకోవచ్చు అండి ఇట్లా.
ఇది వైలెట్, మనకి ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీ కలర్ ఇది. 25 Blouse plain.
So చూసారు కదా, ఇలా అండి 900 నుంచి మొదలు పెడితే మనకి బెస్ట్ ప్రైస్లో ఇంకా ఆఫర్లో 2500 వరకు ఈ చీరలన్నీ కూడా తీసేసుకోవచ్చు. అసలు లేట్ చేయొద్దు, వీడియో రిలీజ్ అవ్వగానే మీకు ఏది నచ్చుతుందో అది వెంటనే మీరు కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ తెలుసుకొని ఆర్డర్ చేసేసుకోండి. ప్రజెంట్ అయితే ఓన్లీ ఆన్లైన్ మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. ఇంకా మీకు ఎట్లాంటి డౌట్స్ వచ్చినా ఒకసారి కాల్ చేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.